అందరికీ నమస్కారం మిత్రులారా. జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లం లేనిదే పెళ్లి కాదంటారు కదా, అంతేనా? పెళ్లి చేసుకోవడానికే జీలకర్ర బెల్లం పనిచేస్తుందా? జీలకర్ర బెల్లంతో ఇంకో పని కూడా చేయొచ్చు అని నేను చెప్తున్నా. ఇప్పుడు చెప్తాను దాన్ని ఎలా వాడాలి అన్నది. మూత్రకృత్యము అంటాం, అంటే యూరినరీ రిటెన్షన్ అని చెప్పి అంటారు. మూత్రం ఆగిపోవడం, మూత్రం రాదు, బాగా ఉబ్బిపోతూ ఉంటుంది. మూత్రం వెళ్తే ఒక రెండు మూడు డ్రాపులు పడుతుంది అంతే, తర్వాత రాదు వాళ్ళకి, మళ్ళీ కష్టం అవుతుంది. అంటే లోపల పైప్ వేస్తారు, కెథెటర్ వేసి ఆ మూత్రం పోయేటట్టు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే లోపల స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది అంటారు. అంటే వేరే ఆ మూత్రనాళం ఏదైతే ఉంటుందో దాంట్లో కొంచెం వాపులాగా వచ్చేస్తుంది. వచ్చి ఆ లోపల నుంచి వచ్చేటువంటి ఆ ప్రెషర్ సరిపోదు. ప్రెషర్ సరిపోకపోయేసరికి లోపల ఆగిపోతూ ఉంటుంది, ఎక్కువ ఉండిపోతుంది. పోస్ట్ వైడ్ యూరిన్ అంటాం. పెయిన్ఫుల్ ఉంటుంది, ఆ వచ్చే కొంచెం కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. యూజువల్గా కాస్త ఏజ్డ్ వల్ల ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళలో చాలా ఎక్కువ మందికి కనిపిస్తుంది. ఇటీవల ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి కూడా వస్తుంది ఈ ప్రాబ్లం. ఆ స్ట్రెస్ లెవెల్, దాని కారణాలు చాలా ఉంటాయి. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి యాంటీబయాటిక్స్, ఇప్పుడు పైప్ పెడతారు కదా, ఆ పైప్ పెట్టేసరికి అది ఓపెన్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బయట నుంచి బ్యాక్టీరియా, వైరస్ ఆ పైప్తో పోతాయి, లోపలికి పోతాయి. మళ్ళీ అది కాకుండా ఉండడానికి మళ్ళీ టాబ్లెట్లు వాడుతూ ఉండాలి, డైయూరిటిక్స్ వాడాలి ఎప్పుడు. మళ్ళీ అది తెలియకుండా కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే దాని మీద కంట్రోల్ పోయింది అనుకోండి, బ్యాగ్ ఒకటి తగిలించుకోవాలి. మళ్ళీ మనకు తెలియకుండా పడిపోతూ ఉంటుంది కాబట్టి ఆ బ్యాగ్ తగిలించుకొని తిరుగుతూ ఉండాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది బేసికల్గా. దీనికి న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ప్రకృతిలో లేనివి లేని రెమెడీ లేదు. ఎందుకంటే మనిషి శరీరమే ప్రకృతి ద్వారా పుట్టిందంటాం కాబట్టి దానికి రెమెడీస్ ఖచ్చితంగా ఉన్నాయి. దానికి పనిచేసేదే జీలకర్ర బెల్లం. పెళ్లి చేసుకోవడానికే కాదు, మూత్రం బాగా రావడానికి కూడా జీలకర్ర బెల్లం పనిచేస్తుంది. జీలకర్ర ఒక పది గ్రాములు తీసుకోండి, బెల్లం పది గ్రాములు తీసుకోండి. ఈ రెండింటిని ఈక్వల్గా తీసుకొని దంచండి బాగా, పేస్ట్ పేస్ట్ లాగా చేసి దీన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, వేడి నీళ్ళతో తీసుకోవచ్చు, లేదా జీలకర్ర బెల్లాన్ని నీళ్ళలో వేసి మరిగించి ఆ నీళ్లు కూడా తాగొచ్చు. కాకపోతే ఒకటే డోస్ లాగా తీసుకోవాలి, పొద్దున సాయంత్రం టూ టైమ్స్. జీలకర్ర బెల్లం తినేసి నీళ్ళు తాగినా పర్లేదు, లేదా మరిగించేసిన తర్వాత ఆ నీళ్ళని ఒకటేసారి తాగినా పర్లేదు. అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మరిగించాలి. ఇది పది గ్రాములు పది గ్రాములు ఇరవై గ్రాములు వంద గ్రాములు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మరిగించి ఆ నీళ్లు తాగాలి. గ్రాడ్యువల్గా మీకు యూరినరీ రిటెన్షన్ అనేది తగ్గుతుంది. ఇంకొకటి కూడా ఉంది, ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. పచ్చి పసుపు, పచ్చి పసుపు దుంప తెచ్చుకొని మీరు పౌడర్, దాన్ని పౌడర్ చేసుకోవచ్చు, మీరే దంచుకోవచ్చు ఇంట్లోనే. ఈ పచ్చి పసుపు ప్లస్ ఉసిరిక వలుపు, ఉసిరికాయ ఫ్రెష్ ఉసిరికాయ తీసుకోండి. మళ్ళీ ఎండుది ఆమ్లా పౌడర్ వాడతాను, ఆ బ్రాండ్ వాడచ్చు, ఈ బ్రాండ్ వాడచ్చు, ఈ పసుపు ఈ కాదు, మీరు చేయాల్సిందే. బయట దొరికే వాటిని నమ్మొద్దు. మీరు పచ్చి పసుపు తెచ్చుకోండి, పౌడర్ మీరు చేసుకోండి, నమ్మండి, మీ కళ్ళతో మీరు చూసి నమ్మండి. అలాగే మీరు ఉసిరికాయలు తెచ్చుకోండి, దాన్ని ఒలిచి ఉసిరిక తీసుకోండి. ఈ పసుపు ప్లస్ ఉసిరికాయ ఈ రెండింటిని కలిపి నూరి వచ్చినటువంటి ఆ పేస్ట్ని గేదె పెరుగు, గేదె పెరుగులో కలిపి తింటూ ఉండాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు తీసుకోవచ్చు, నష్టం లేదు. దీనివల్ల చేస్తే మీకు ఆ యూరిన్ రిటెన్షన్ అనేది పోతుంది, మూత్రం మళ్ళీ ధారాళంగా రావడం జరుగుతుంది. కాకపోతే ఇది రావడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. పాలు, పాలలో బెల్లం కలిపి కూడా తాగొచ్చు, కానీ దీనికన్నా కూడా అవి బాగా పనిచేస్తాయి. ఈ ఉసిరిక వలుపు పచ్చి పసుపుది యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది ఇది. అలాగే జీలకర్ర బెల్లం ఇవి చేయొచ్చు. దీన్ని చేసుకుంటూ ఉంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే బార్లీ నీళ్ళు ఒకటి తాగాలి, డయూరిటిక్ లాగా పనిచేస్తుంది బార్లీ అనేది. హాట్ హిప్ బాత్ అంటాం, తొట్టి స్నానం ఉంటుంది కదా, తొట్టిలో వేడి నీళ్ళు పోసి దాంట్లో ఎప్సమ్ సాల్ట్ ఒక రెండు మూడు స్పూన్లు వేసి కూర్చొని ఓ బట్ట తీసుకొని పొత్తి కడుపు థైస్ రబ్ చేసుకుంటూ ఉంటే ఈ యూరినరీ రిటెన్షన్ ప్రాబ్లం అనేది గ్రాడ్యువల్గా తగ్గుతుంది. పొత్తి కడుపు మీద హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, వేడి నీళ్ళ కాపడం లాంటిది కూడా పెట్టుకోవచ్చు. ఇంటర్నల్గా ఇవి తీసుకుంటున్నాము, ఎక్స్టర్నల్గా మనం వీటిని అప్లై చేస్తున్నాం కాబట్టి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనం ఈ ప్రాబ్లం నుంచి ఎటువంటి మెడిసిన్స్ లేకుండా బయటపడవచ్చు. లేనిపోని కాంప్లికేషన్స్ క్రియేట్ కాకుండా చూసుకోవాలి. ఇనిషియల్ స్టేజ్లోనే చూసుకోండి. అది అంటే బాగా ముదిరిపోయిన తర్వాత మొదలు పెడితే నెలల తరబడి వాడాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇనిషియల్గానే మనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంది అని మనం ఏమాత్రం అనుమానించినా ఇవి వాడుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం లేదు కదా. మనం పసుపు వాడుతున్నాము, యాంటీసెప్టిక్, విటమిన్ సి ఉండేటువంటి ఉసిరికాయ వాడుతున్నాము, విటమిన్ సి ఎక్కువ వచ్చేస్తుంది. జీలకర్ర వాడుతున్నాము, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ పోతాయి. బెల్లం వాడుతున్నాము, ఐరన్ వస్తుంది. ఈ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, దానివల్ల నష్టం అయితే లేదు. మన ప్రాబ్లం ఇనిషియల్ స్టేజ్లోనే క్లియర్ అయిపోతుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే ఇది వాడి ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి పొద్దున తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు అలాగే చికిత్సా విధానాలతో ఎలా నయం చేసుకోవచ్చో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.